ఫ్రెండ్స్, మీ ఫోన్లో యూట్యూబ్ యాప్ యూజ్ చేస్తున్నారా? అయితే ప్రతి ఒక్కరూ యూట్యూబ్ యాప్లో ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. మంచి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఆ సెట్టింగ్స్ అంటే ఇప్పుడు చూద్దాం. మీ ఫోన్లో యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. సెట్టింగ్ మీద క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ అకౌంట్ కింద జనరల్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ సెట్టింగ్ వచ్చి remind me to take break. మనం ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు మనం అరగంట గంట బ్రేక్ తీసుకోవాలంటే దీని మీద క్లిక్ చేయండి. ఆ సెట్టింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, చేంజ్ బ్రేక్ రిమైండర్. మీరు అరగంట టైం తీసుకోవాలా, లేకుంటే 45 మినిట్స్ టైం తీసుకోవాలా, లేకుంటే 1 అవర్ తీసుకోవాలా, లేకుంటే మీకు నచ్చిన టైం అయితే సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ కింద కస్టమైజ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తేనే మీరు 4 అవర్స్ టైం తీసుకోవాలా, లేకుంటే 5 అవర్సా, లేకుంటే ఎన్ని మినిట్స్ తీసుకోవాలి, మొత్తం ఈ విధంగా సెట్ చేసుకొని ఇక్కడ డన్ మీద క్లిక్ చేస్తానే ఆ టైంలో ఆటోమేటిక్గా ఫోన్ అయితే స్టాప్ అయిపోతుంది. మీరు వీడియో చూసినా వీడియో అయితే ప్లే కాదు. అందుకైతే యూస్ అవుతుంది. నాకు అవసరం లేదు కాబట్టి నేను ఆఫ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇక్కడ కిందది వచ్చి remind me when it's bed time అంటే దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తానే మీరు ఫస్ట్ ఎంచోపు వీడియో చూస్తారు, 11 నుంచి 5 దాకా చూస్తారా, లేకుంటే నైట్ 9 నుంచి 10 దాకా చూస్తారా. ఆటోమేటిక్గా ఆ టైం కానీ సెట్ చేసుకునేసినామంటే చాలామంది సాంగ్స్ పెట్టేసి పనుకుంటారు. అలా 1 అవర్ కరెక్ట్గా సాంగ్స్ వినాలంటే ఇక్కడ టైం సెట్ చేసుకోండి. ఇప్పుడు 8 నుంచి 9 దాకా ఆటోమేటిక్గా పోవాలి, ఆటోమేటిక్గా మొబైల్ ఆఫ్ అయిపోవాలనుకుంటే ఇక్కడ starting time ending time set చేసుకొని ఓకే మీద క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా మీరు ఎంచోపు అయితే టైం సెట్ చేసుకుంటారో ఆ టైం అయిన తర్వాత మొబైల్ అయితే ఆఫ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద అపేరెన్స్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారంటే యూజ్ డివైస్ థీమ్ అంటే మీ వీడియోకి తగిన విధంగా మనకు లైట్ థీమ్ కావాలన్నా లేకుంటే డార్క్ థీమ్ కావాలన్నా ఆ విధంగా అయితే సెట్ చేసుకోవచ్చు. ఇది చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ యాప్ లాంగ్వేజ్, మీరు ఏదైనా లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలన్నా ఇక్కడి నుంచే తెలుగు కావాలన్నా తెలుగు, మీకు ఏ లాంగ్వేజ్ అయినా ఉంది, హిందీ కావాలన్నా హిందీ, చాలా లాంగ్వేజెస్ ఉంది. చాలామంది ఇంగ్లీషే సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి ఇంగ్లీషే ఉండిపోని, దీని ఏం కలకద్దండి. చాలామంది తెలుగు ఇష్టపడతారు, తెలుగు కావాలంటే తెలుగు లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ లాంగ్వేజ్ అయిన తర్వాత ఇక్కడ కింద ప్లే బ్యాక్ ఇన్ ఫీడ్స్, ఇది ఏమంటే మీరు ఏదైనా బ్రౌజరు వీడియో చూసినప్పుడు ఆటోమేటిక్గా ప్లే అవ్వాలంటే ఇక్కడ ఆల్వేస్ ఆన్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి ఆటోమేటిక్గా వీడియో అయితే ప్లే అవుతుంది. నెక్స్ట్ లొకేషను, మీ లొకేషన్ కావాలంటే సెలెక్ట్ చేసుకోండి. జపాను, జర్మనీ ఇట్లా చాలా లాంగ్వేజ్ ఉంటాయి. ఇండియానే సెలెక్ట్ చేసుకోండి, దీన్ని ఏం కలకద్దండి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి.
రిస్ట్రిక్టెడ్ మోడ్, ఇది ఎందుకంటే అంటే 18+ కంటెంట్ వీడియోస్ కానీ, అంటే గలీజ్ గలీజ్గా వీడియోస్ వస్తాయి కదా, అలాంటి వీడియోస్ రాకుండా ఉండాలంటే ఇక్కడ రిస్ట్రిక్టెడ్ మోడ్ ఉంది కదా, ఇది డిఫాల్ట్కి ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. 100% ఇది ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్నారంటే మీ వీడియోస్లో మీ యూట్యూబ్ ఏదైనా ఓపెన్ చేస్తేనే గలీజ్ వీడియోస్ అయితే రాకుండా ఓన్లీ జెన్యున్గా ఉండేవే వస్తాయి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ కింద చూడండి, ఎనేబుల్ స్టార్ట్ ఫర్ అనేసి ఉంది కదా. ఈ సెట్టింగ్ ఎందుకు యూజ్ అవుతుందంటే మనకు టెక్నికల్ వీడియోస్ ఏదన్నా చూపించేదానికైతే యూజ్ అవుతుంది. కావాలంటే ఇది ఆన్ చేసుకోండి, లేదంటే ఇది ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద లాస్ట్ సెట్టింగ్ వచ్చి ఇయర్ బడ్స్. ఇది ఆన్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఓన్లీ ఇయర్ బడ్స్లోనే సౌండ్ వస్తుంది, బయటికి రాకుండా. నార్మల్గా మనం ఏదైనా వీడియో చూసినప్పుడు ఇయర్ బడ్స్లోనే వస్తుంది, బయట వస్తుంది కదా సౌండ్. అలా రాకుండా ఓన్లీ ఇయర్ బడ్స్లోనే రావాలంటే ఇది ఆన్ చేసుకోండి, లేదంటే ఇది ఆఫ్ చేసుకోండి. అంతే, టోటల్ సెట్టింగ్స్ అయితే ఇవి. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి జనరల్ కింద స్విచ్ అకౌంట్, అంటే ఒక అకౌంట్ నుంచి ఇంకొక అకౌంట్కి అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్కి మనకి రెండు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి ఇంకొక యూట్యూబ్ ఛానల్కి అయితే చేంజ్ చేసుకోవచ్చు. మనం యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోస్ పోస్ట్ చేస్తామో ఆ యూట్యూబ్ ఛానల్కి స్విచ్ అయ్యి మన వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి స్విచ్ అకౌంట్ కింద ఫ్యామిలీ సెంటర్ ఉంది కదా. ఈ సెట్టింగ్ ఎందుకు యూజ్ అవుతుందంటే మీ పిల్లలు ఏం వీడియోస్ చూసేది మీ ఫోన్లో అయితే చూసుకోవచ్చు. సేమ్ జీమెయిల్ ఉండాలా, సేమ్ జీమెయిల్ కానీ ఉండిందంటే మీ పిల్లలు ఏం వీడియోస్ చూసేది మీ ఫోన్లో అయితే చూసుకోవచ్చు. అది ఎలా అంటే ఈ ఫ్యామిలీ సెంటర్ పైన క్లిక్ చేయండి. ఫ్యామిలీ సెంటర్ మీద క్లిక్ చేస్తానే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ add a YouTube kids profile ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ మోర్ ఉంది కదా, మోర్ పైన క్లిక్ చేయండి. మళ్ళా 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 మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మోర్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత లాస్ట్లో నెక్స్ట్ వస్తుంది. ఈ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తేనే మీ జీమెయిల్ది ఏదైతే పాస్వర్డ్ ఇచ్చారో యూట్యూబ్కి ఆ పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే మీ కిడ్స్ అంటే మీ పిల్లలు ఏం వీడియోస్ చూసేది మీ ఫోన్లో అయితే చూసుకోవచ్చు. దానికైతే ఇది యూస్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. నాకు అవసరం లేదు కాబట్టి నేను క్యాన్సిల్ చేస్తున్నా. క్యాన్సిల్ చేసి ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళా వచ్చి పర్చేస్ అండ్ మెంబర్షిప్. మీరు యూట్యూబ్ ఏదన్నా మెంబర్షిప్ తీసుకోవాలంటే యాడ్స్ రాకుండా అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి బిల్లింగ్ అండ్ పేమెంట్, మీరు ఏదన్నా పేమెంట్ చేయాలన్నా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి మేనేజ్ ఆల్ హిస్టరీ. ఇది ఏమంటే మనం ఏం వీడియోస్ చూసేది యూట్యూబ్లో ప్రతి ఒక్కటైతే పిన్ టు పిన్ అయితే ఇక్కడ యాడ్ అవుతుంది. ఏం వీడియోస్ చూస్తున్నారు, షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏదైతే ఇక్కడ చూపించకుండా ఉండాలంటే ఈ ఇంటూ సింబల్ ఉంది కదా, ఈ ఇంటూ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇంటూ సింబల్ మీద క్లిక్ చేస్తేనే ఆటోమేటిక్గా ఆ వీడియో అనేది డిలీట్ అయిపోతుంది. లేదు నేను మొత్తం ఏదైతే యూట్యూబ్లో చూసానో ప్రతి ఒక్కటి డిలీట్ చేసేయాలంటే ఇక్కడ పైన రైట్ సైడ్ డిలీట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, డిలీట్ టుడే, ఈరోజు ఏం వీడియోస్ చూసారో అదే డిలీట్ చేయాలా, లేకుంటే డిలీట్ కస్టమ్ రేంజ్, మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ డేట్ అది ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. లేదు మొత్తం ఒకేసారి డిలీట్ అయిపోవాలంటే ఇక్కడ డిలీట్ ఆల్ టైమ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ డిలీట్ అనేసి ఉంది కదా, ఈ డిలీట్ మీద క్లిక్ చేస్తారంటే మీరు యూట్యూబ్లో ఏం వీడియోస్ చూసినారో ప్రతి ఒక్కటి క్లియర్గా మొత్తం డిలీట్ అయిపోతుంది. అది చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఇదైతే క్లియర్ చేసుకోండి మీ డేటా అయితే. ఇలా క్లియర్ చేసుకున్న తర్వాత ఇక్కడ గో it పైన క్లిక్ చేసేయండి. గో it మీద క్లిక్ చేస్తానే ఇక్కడ చూసారా, మీరు ఏదైతే ఇందాక చూసారో అది మొత్తం డిలీట్ అయిపోయింది. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ మీ యూట్యూబ్లో హిస్టరీ అయితే డిలీట్ చేసుకోండి. ఇవన్నీ డిలీట్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ప్రైవసీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ సెట్టింగ్స్లో మనం ఏం చేంజ్ చేసేదానికైతే ఏమీ లేదు. ఇంకొకటి ఇక్కడ చూడండి, బ్లాక్ కాంటాక్ట్. మీరు ఎవరినైతే అకౌంట్ బ్లాక్ చేస్తారో ఆ అకౌంట్ బ్లాక్ అయ్యిండేది ఇక్కడ చూపిస్తుంది. నేను ఎవరిని బ్లాక్ చేయలేదు కాబట్టి ఇక్కడ ఏమైతే చూపించలేదు. మళ్ళా నెక్స్ట్ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ చూడండి, video and audio performance, video quality performance, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మీకు హెచ్డి క్వాలిటీలో వీడియో ప్లే కావాలంటే ఇక్కడ హై పిక్చర్ క్వాలిటీ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. లేదు ఆటోమేటిక్గా ఇంటర్నెట్ వచ్చే స్పీడ్ని బట్టి వీడియో క్వాలిటీ అడ్జస్ట్ చేసుకోవాలంటే ఆటోలో పెట్టుకోండి. లేదు నాకు లో క్వాలిటీలో కావాలా, ఇంటర్నెట్ కాకుండా ఉండాలంటే ఇక్కడ డేటా సేవర్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేశారనుకోండి, మీ ఇంటర్నెట్ బ్యాలెన్స్ అనేది చాలా తక్కువ అవుతుంది, క్వాలిటీ కూడా చాలా తక్కువే వస్తుంది, ఎక్కువ క్వాలిటీ అయితే రాదు. మీకు హై క్వాలిటీలో వీడియోస్ చూడాలనుకుంటే ఇక్కడ హయ్యర్ పిక్చర్ క్వాలిటీ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. నాకు ఇంటర్నెట్ బ్యాలెన్స్ సేవ్ కావాలంటే ఇక్కడ డేటా సేవర్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మీ డేటా సేవ్ అయితే సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద వైఫైతో ఆటోమేటిక్గా మీకు ఇంటర్నెట్ క్వాలిటీ కావాలా, లేకుంటే లో క్వాలిటీలో కావాలా, లేకుంటే హై క్వాలిటీలో కావాలనేసి ఉంటుంది. ఇది సెంటర్ సెలెక్ట్ చేసుకోండి. వైఫై కాబట్టి వైఫైలో ఫుల్ నెట్ ఉంటుంది కాబట్టి హై క్వాలిటీ వీడియో వచ్చేట్టుగా ఇది సెలెక్ట్ చేసుకోండి. దానికైతే ఇది యూజ్ అవుతుంది. ఈ సెట్టింగ్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి.
నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ప్లే బ్యాక్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ సెట్టింగ్ వచ్చి ఆటో ప్లే నెక్స్ట్ వీడియో. ఇది ఆన్ చేసుకున్నామంటే మన YouTube లో వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, మనం నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియో క్లిక్ చేసే పని లేకుండా ఆటోమేటిక్గా ఆ వీడియో అనేది కంప్లీట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వీడియో అనేది చేంజ్ అయిపోతుంది. దానికైతే యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద సెట్టింగ్ చూడండి, డబుల్ ట్యాప్ టు సీక్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. మనం వీడియో చూసేటప్పుడు లెఫ్ట్ కానీ రైట్ కానీ క్లిక్ చేస్తాం కదా, 5 సెకండ్స్ 10 సెకండ్స్ వీడియో కొంచెం స్పీడ్గా పెరిగేదానికి కానీ తగ్గేదానికి కానీ అందుకైతే యూజ్ అవుతుంది. మీరు ఒకేసారి క్లిక్ చేస్తేనే 10 సెకండ్ ఫార్వర్డ్ అవ్వాలా, లేదంటే 15 సెకండ్స్ ఫార్వర్డ్ అవ్వాలా, 20 సెకండ్స్ ఫార్వర్డ్ అవ్వాలా, లేకుంటే 60 సెకండ్ ఒకేసారి ఫార్వర్డ్ అవ్వాలనేసి ఇక్కడ వచ్చారు. మీరు ఎన్ని సెకండ్స్ కావాలన్నా అన్ని సెకండ్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. నేనైతే 5 సెకండ్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి జూమ్ టు ఫిల్ స్క్రీన్. మనం వీడియో చూసేటప్పుడు వీడియో జూమ్ కావాలన్నా అంటే పెద్దదిగా రావాలన్నా లేకుంటే చిన్నదిగా కావాలన్నా మనం ఆ విధంగా జూమ్ అయితే చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఈ 3 సెట్టింగ్స్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి డేటా సేవింగ్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజ్ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, డేటా సేవింగ్ మోడ్. ఇది ఆన్ చేసుకున్నారంటే మీ డేటా అయితే సేవ్ అవుతుంది. అంటే మీ మొబైల్ డేటా వీడియో క్వాలిటీ ఎలా వస్తుందో దానికి తగిన విధంగా అడ్జస్ట్ అయితే చేసుకుంటుంది. చాలా మంది ఫోన్లో ఇవన్నీ ఆఫ్లో ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ ఆన్ చేసుకోండి. మీరు YouTube లో ఏదైనా వీడియోస్ డౌన్లోడ్ చేయాలంటే హై క్వాలిటీలో ప్రతి ఒక్కరు ఇవన్నీ ఆన్ చేసుకోవాలి. ఇవి కానీ ఆన్ చేసుకోలేదనుకోండి, లో క్వాలిటీలో డౌన్లోడ్ అవుతుంది. మీరు ఏదైనా వీడియో డౌన్లోడ్ చేస్తారు, మీరు క్వాలిటీ సెలెక్ట్ చేసుకోకున్నా కూడా ఆటోమేటిక్గా లో క్వాలిటీలో అయితే డౌన్లోడ్ అవుతుంది. హై క్వాలిటీలో నాకు వీడియోస్ డౌన్లోడ్ అవ్వాలంటే వైఫైలో కానీ మొబైల్ డేటా కానీ ప్రతి ఒక్కరూ ఇవన్నీ ఆన్ చేసుకోండి. ఇవన్నీ ఆన్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీ వీడియో క్వాలిటీ అనేది హై క్వాలిటీలో అయితే డౌన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ సెట్టింగ్ చూడండి, ఇక్కడ కింద మొబైల్ డేటా యూసేజ్ రిమైండర్, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేశారనుకోండి, మీరు ఎంత ఎంబీ అయితే సెలెక్ట్ చేస్తారో యాజ్ it ఈస్గా అంత ఎంబీ అయిన తర్వాత ఆటోమేటిక్గా స్టాప్ అయితే అయిపోతుంది. ఈ వీడియో క్వాలిటీ ఎలా అనిపించింది, అలానే ఈ సెట్టింగ్స్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇక్కడ డౌన్లోడ్స్ అనేసి ఉంది కదా, ఈ డౌన్లోడ్స్ పైన క్లిక్ చేయండి. డౌన్లోడ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి డౌన్లోడ్ క్వాలిటీ, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ లో క్వాలిటీ, మీడియం క్వాలిటీ ఉంటుంది. ఇక్కడ మీడియం క్వాలిటీ సెలెక్ట్ చేసుకోండి. మీడియం క్వాలిటీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీడియంలో డౌన్లోడ్ అవుతుంది. ఏదైనా వీడియో మీరు డౌన్లోడ్ చేసినారంటే అంటే మీడియం క్వాలిటీలో డౌన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ ఈ రెండు సెట్టింగ్స్ ఆఫ్లో ఉంటుంది, ఈ రెండు ఆన్ చేసుకోండి. ఈ రెండు ఎందుకంటే వైఫై కనెక్ట్ అవుతానే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది.
లేదు ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసిన వీడియోస్ అన్ని డిలీట్ చేసేయాలి అనుకుంటే ఇక్కడ డిలీట్ ఆల్ డౌన్లోడ్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ మీద క్లిక్ చేస్తేనే మీరు ఏదైతే డౌన్లోడ్ చేశారో మొత్తం వీడియోస్ అయితే డిలీట్ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత జీబీ స్టోరేజ్ ఉంది అంటే ఎన్ని వీడియోస్ డౌన్లోడ్ చేశారో దానికి తగిన విధంగా ఇక్కడ స్టోరేజ్ కూడా చూపిస్తుంది. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చి యాక్సెసిబిలిటీ, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి యాక్సెసిబిలిటీ ప్లేయర్ అంటే display accessibility control in the player. ఇది డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నారనుకోండి మీకు డిస్ప్లే మీద వీడియో ప్లే అయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది, మీరు బ్యాక్ వచ్చేసినా కూడా అందుకైతే యూజ్ అవుతుంది. ఎవరైతే యూట్యూబ్ యాప్లో ఈ సెట్టింగ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీకు యూట్యూబ్లో ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.